హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది Vijayawada లో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ గుడివాడ వారి స్ట్రీట్లో మన షాప్ అండి. వనితా షాపింగ్ కాంప్లెక్స్లో లాస్ట్ షాప్ ఉందండి. ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈరోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
ఈ రోజు వీడియోలో భోగిరి ఫైనల్ ఆఫర్స్ ఇస్తున్నామండి. ఫ్యాన్సీ పట్టు మేడం, టోటల్గా Banaras, light weight Banaras, only forty grams. ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్. శారీ మొత్తం డిజైనర్ లుక్ వస్తుంది. కంచి పట్టు బార్డర్ వచ్చి అన్ని ఎనిమిది యాభై నుంచి తొమ్మిది వందల ఆరు ఇంచేది. ఇప్పుడు మనం ఓన్లీ భోగికి వన్ డే ఆఫర్ ఇస్తున్నాం మేడం. ఏ శారీ నా తీసుకుని మేడం, ఎయిట్ నైంటీ నైన్ వచ్చే sarees ఇప్పుడు ఓన్లీ కేవలం అంటే కేవలం ఫోర్ నైంటీ నైన్కి ఇస్తున్నాం madam.
Four ninety nine.
Only four ninety nine. ఎందుకు only last and final Bhogi day offer అని. ఏ శారీ తీసుకోండి, ఓన్లీ అంటే ఓన్లీ ఫోర్ నైంటీ నైన్. ఇప్పుడు ఎవరైనా అమ్ముకునే వాళ్ళు ఉన్నా ఎవరున్నా సరే ఎనిమిది యాభై లాస్ట్ ఈజీగా అమ్మొచ్చండి. మార్కెట్లో స్టాక్ డిమాండ్ ఎంత ఉంటుంది, స్టాక్ ఎవరి దగ్గర లేదు. ఇంత మంచి కొత్త స్టాక్ ఇస్తాం అనమాట.
ఏదైనా four ninety nine.
Four ninety nine.
Okay
Designer Kalamkari sarees అండి.
okay,
Super quality tussar crush, excellent item అంటే అండి మీకు ఎక్కడైనా ఏడు ఎనిమిది వందలు తక్కువ రావండి.
super ఉందండి ఈ శారీ అసలు.
ఇది వచ్చి బ్లౌజ్ మేడం.
బ్లౌజ్
ఇవి కూడా ఏంటంటే మనం ఏడు యాభై పై రేంజ్ అమ్మే ఐటమ్ అండి. ఇది కూడా మనం లాస్ట్ అండ్ ఫైనల్ ఆఫర్స్లో ఏ శారీని తీసుకున్నాం మేడం, కేవలం అంటే కేవలం ఫోర్ నైంటీ నైన్కి ఇస్తాం madam.
Four ninety nine.
Only four ninety nine. అన్ని digital sarees, highest quality.
ఏదైనా నాలుగు తొంభై తొమ్మిది అండి. కొరియర్ కూడా చేస్తారండి. ఫెస్టివల్ టైం కాబట్టి కొంచెం లేట్ అయ్యిద్ది, అంతేనండి.
Yes madam, designs చాలా వస్తాయి మేడం. ఇవి యాక్చువల్గా ఏంటంటే ఆఫీస్ వేర్కి చాలా అద్భుతంగా ఉంటుందండి అసలు. మెయింటెనెన్స్ కూడా జీరో మెయింటెనెన్స్ అండి. ఇది చూడండి, ఇప్పుడు వరకు ఇది తొమ్మిది యాభై తక్కువ నేను అమ్మలేదు. ఇది కూడా మనకి సింగిల్ సైజ్ దీంట్లో ఇచ్చాడనమాట.
ఏదైనా ఫోర్ నైంటీ నైన్. అసలు కలెక్షన్ చాలా వచ్చిందండి మన దగ్గర.
డిజైన్స్ చాలా వచ్చిందండి.
చక్కగా ఫ్రెష్ కూడా భలే కనిపిస్తుంది sarees.
అన్ని డిజైనర్ బార్డర్ అండి, చాలా క్లాసిక్ బార్డర్. చూడండి అన్ని డిజైన్స్ వచ్చినాయో. ఏవైనా తీసుకుని కేవలం ఫోర్ నైంటీ నైన్. ఇంకా యాభై అరవై డిజైన్స్ వస్తాయండి కనీసం. ఏవైనా తీసుకుని ఓన్లీ ఫోర్ నైంటీ నైన్కి ఇస్తాం ప్రజెంట్. ఇది వచ్చి మంచి quality georgette saree, foil print వస్తుందండి.
ఓకే
క్లాసిక్ రేంజ్ ఐటమ్స్ అమ్మ ఇవన్నీ. వీటికంటే స్పెషాలిటీ డిజైనర్ బ్లౌజ్ వర్క్ ఇస్తాడు మేడం.
ఓకే
ఇవన్నీ మనం మూడు తొంభై నాలుగు వందలు అమ్మిన ఐటమ్స్ అండి. అయితే ఇప్పుడు మన దగ్గర కొంత లిమిటెడ్ స్టాక్ ఉంది, సో మనం ఇంకా తగ్గించిస్తాం మేడం. ప్రజెంట్ ఇచ్చే రేట్లు పదకొండు వందలకి నాలుగు అండి.
పదకొండు వందలకి నాలుగు.
చూడండి క్రేప్ బ్లౌజ్ ఇచ్చాడు, లైట్ కలర్ శారీ వచ్చి క్రేప్ బ్లౌజ్. ఇది Jimmy Choo yellow colour, orange colour,
పదకొండు వందలకి నాలుగు చీరలండి. Nirmala Silks Vijayawada.
pure georgette designer. Photo చూడండి సేమ్ వస్తుంది.
ఓకే,
ఇవి ఆరు యాభై చీర అండి. ఇది కూడా ఒక సింగిల్ శారీ కూడా ఇచ్చారు మనకి ఇదే రేట్కి, Same price.
సేమ్ ప్రైస్లో ఇచ్చేస్తాం.
ఇది ఇంకోటి డిజైనర్ వర్క్
పదకొండు వందలకి నాలుగు చీరలు.
నాలుగు. వీటిలో ఇంకో కలర్
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నేరుగా ఉంటే రండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ వస్తాయి, లేకపోతే రాదు.
చాలా లైట్ కలర్ అండి, మెరూన్ షేడ్. ఇది ఇంకా హెవీ క్వాలిటీ ఇచ్చాడు ఆరు యాభైది. ఇది కూడా వన్ వన్ సెట్ ఇచ్చాడు ఒక సెట్. ఇది కూడా ఇదే రేట్ ఇచ్చాడు. ఇది కొద్దిగా ఫ్యాన్సీ క్రేప్ మీద వస్తుంది. ఇవి కలర్స్ వస్తాయి అన్నమాట. ఇవి second colour, third colour, fourth colour, fifth colour, six colour. So ఇవన్నీ స్టాక్ అండి. ఏవైనా తీసుకొచ్చండి, ఓన్లీ పదకొండు నాలుగు చాలా చాలా రీజనబుల్ రేట్ ఇస్తామండి.
ఇది ఇంకే ఇంకో కలర్ అండి. ఓకే, ఏవైనా పదకొండు వందలకి నాలుగు.
డిజైనర్ మల్బరీ పట్టు మేడం.
ఓకే,
ఇవి కూడా మనం సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ అమ్మిన ఐటమ్స్ మేడం. ఇవి కూడా మనం లాస్ట్ అండ్ ఫైనల్ భోగి ఆఫర్స్ ఇస్తున్నాం మేడం. ఇవి కూడా మనం స్పెషల్ రేట్ అంటే ఇప్పుడు ఏ శారీ తీసుకున్నాం మేడం, కేవలం త్రీ నైంటీ నైన్కి ఇస్తున్నాం madam.
Three ninety nine.
Yes madam, final offers కింద ఇవన్నీ చాలా మంచి మంచి ఐటమ్స్ ఇస్తాం అనమాట.
సూపర్ అండి. ఇది కూడా three ninety nine.
Long frock అంటే సూపర్గా ఉంటుందండి అసలు,
అవును, బిగ్ బోర్డర్ భలే ఉంది శారీ.
చాలా క్లాస్గా ఉంది. ఇది వచ్చి yellow colour, royal blue colour.
ఏదైనా మూడు తొంభై తొమ్మిది.
ఇట్లా డిజైన్స్ చాలా వస్తాయండి. ఒకవేళ టెన్ sarees అలా తీసుకుంటే కొద్దిగా ఇంకా రేట్ కొంచెం చూసిస్తామండి.
ఓకే,
అది పర్సనల్గా మాకు కాల్ చేస్తే మేము చెప్తాం అనమాట, లేకపోతే వాట్సాప్ కాల్ చేస్తే మేము చెప్తాం అనమాట.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఏదైనా త్రీ నైంటీ నైన్.
ఇది కూడా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా
సూపర్ అండి, అసలు కలెక్షన్ భలే వచ్చింది. ఇంకా లాస్ట్ భోగి ఆఫర్స్ అండి ఇవన్నీ.
చూడండి, ఎంత క్లాస్గా ఉన్నాయి అసలు.
ఏదైనా three ninety nine.
Three ninety nine. ఎందుకు ఖాళీగా ఉంది
ఏవైనా single piece, single colours, single designs అండి. ఒక దాంట్లో కలర్ చూసి అలా ఏం ఉండవు కదండి.
సేమ్ వేరే వేరే ఉంటాయి అన్ని. ఆఫర్స్ అంటే ఇట్లానే వస్తాయి మేడం, ఒక్కొక్కటి రకం ఒక్కొక్కటి వస్తాయి. సో ఇవన్నీ డిజైన్స్ మేడం, ఏవైనా తీసుకుంటే ఓన్లీ త్రీ నైంటీ నైన్కి ఇస్తాం. డిజైనర్ పట్టు sarees మేడం, డిజైనర్ పట్టు sarees కి జాస్మిన్ పట్టు వర్క్ వస్తుందండి.
ఓకే,
మన ఇవన్నీ ఇప్పటి వరకు ఎనిమిది యాభై తొమ్మిది వందలు అమ్మిందండి. బట్ ఇది కూడా ఏంటంటే మనకి ఇప్పుడు భోగికి ఫైనల్ ఆఫర్స్ ఇస్తాం మేడం. ఇది కూడా స్పెషల్. ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఏడు వందల పాతి రూపాయలకి ఇస్తాం madam, seven twenty five.
Seven twenty five.
Yes madam, అన్ని హెవీ హెవీ బ్లౌజ్ వర్క్ అండి. యాక్చువల్లీ జాస్మిన్ పట్టు అనేది మినిమం మినిమం మూడు వందలు తక్కువ రాదండి క్లాతే. అటువంటిది మన వర్క్తో సహా శారీతో సహా కేవలం ఏడు వందల పాతి రూపాయలకి ఇస్తాం మేడం. ఇవన్నీ కలర్స్ అండి మనం చూపెట్టేది.
ఏదైనా seven twenty five.
Yes madam, చూడండి ఎయిట్ కలర్స్ వస్తాయండి. అలా క్లాత్ అనేది చాలా స్పెషల్ వస్తుందండి అసలు. ఫంక్షన్ వేర్గా పెళ్లి సీజన్కి ఇవన్నీ బాగా పరిగెత్తే ఐటమ్ మేడం.
సూపర్ ఉందండి అసలు ఐటమ్ కూడా.
ఇది డోలా సిల్క్, ఫ్యాన్సీ క్రష్, అన్ని రకాల మిక్స్ వేర్ వస్తుంది. ఇవన్నీ మనం ఏడు యాభై అమ్మిన ఐటమ్స్ అండి.
ఇప్పుడు ఇది కూడా మనం చాలా అంటే చాలా తగ్గించిస్తాం మేడం. ఏ శారీ తీసుకోండి మేడం, ఓన్లీ అంటే ఓన్లీ ఫోర్ నైంటీ నైన్కి ఇస్తున్నాం madam.
Four ninety nine
Only four ninety nine, only one day offer కింద ఇస్తున్నాం. ఇది
సూపర్ కలెక్షన్ అండి అసలు.
అన్ని లెనిన్ స్టైల్స్ వస్తాయి అన్నమాట. బిగ్ బార్డర్స్ అన్ని.
ఏదైనా నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. అసలు బిగ్ బార్డర్స్ వచ్చేసాయి. లాంగ్ ఫ్రాక్స్ కూడా కస్టమైజ్ చేపియొచ్చండి. సూపర్ కలెక్షన్ అండి, అసలు మిస్ అవ్వద్దు. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. దట్ ఇది భోగి ఆఫర్ కింద ఇస్తున్నారు కాబట్టి సో ఫాస్ట్ గా బుక్ చేసుకోవాలండి మీరు ఆర్డర్స్ అయినా.
సేమ్ ఐటమ్ పోయిన వారం మనం ఇదే సేమ్ ఐటమ్ సిక్స్ హండ్రెడ్కి అమ్మామండి.
అవును,
అయితే కంపెనీ వాళ్ళు మనకి ఈ భోగి ఆఫర్కి ఇంకా తగ్గించేయమని కోరికతో ఇది తగ్గించిస్తాం అనమాట. లేకపోతే ఇది కూడా సిక్స్ హండ్రెడ్ తక్కువ ఇప్పటివరకు ఇవ్వలేదు. ఇంకా అది ఫైనల్ డే ఆఫర్ అని ఈ రేట్కి ఇచ్చేస్తాం అనమాట. లాంగ్ ఫ్రాక్స్కి అయితే ఇంకా సూపర్ అండి ఈ ఐటమ్స్ అనేది. ఇదేమో లెనిన్ టైప్ వస్తుంది, క్రష్ లెనిన్. చూడండి ఎంత క్లాస్గా ఉన్నాయి అసలు.
సూపర్ అండి అసలు భలే వచ్చాయండి. కానీ
మంచి క్వాలిటీ డోలా సిల్క్. ఇది కూడా ఈ రేట్కి ఇస్తాం.
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి. ఏదైనా నాలుగు తొంభై తొమ్మిది.
ఇలా ట్వంటీ sarees థర్టీ sarees అలాంటి వాళ్ళు వస్తే నాలుగు యాభైకి ఇస్తామండి. బల్క్ క్వాంటిటీ వాళ్ళకంటే బేల్ బేల్ తీసుకునే వాళ్ళకి నాలుగు యాభై. క్లాత్ చూస్తే ఎంత సాఫ్ట్గా ఉంటుంది డోలా సిల్క్ అనేది, చాలా క్లాస్ sarees అండి.
ఉప్పాడ పట్టు sarees సూపర్ కలర్,
క్లాస్ ఐటమ్ అండి, చాలా క్లాస్, రిచ్ క్లాస్. ఇవి మనం ఇది వరకు నైన్ నైన్టీ నైన్ అమ్మింది ఐటమ్ అండి. భోగి రోజుకి ఇది కూడా స్పెషల్ ఆఫర్ ఇవ్వాలని కోరికతో ఏ శారీని తీసుకున్నాను కేవలం అంటే కేవలం ఎనిమిది వందల యాభైకి ఇస్తున్నాం మేడం.
ఎనిమిది యాభై.
ఇట్లా డిజైన్స్ కలర్స్ చాలా వస్తాయండి.
ఉప్పాడ పట్టు sarees ఎనిమిది యాభై అంతేనా?
ఎస్ మేడం,
మంచి మంచి షేడ్స్ ఉన్నాయండి అసలు. డిజైన్స్ కూడా భలే మారుతూ వస్తుంది.
డిజైన్స్ చాలా వస్తాయండి వీటిలో. ఒక్కొక్క డిజైన్స్ మీకు షేర్ చేస్తాను మేడం. చూడండి పళ్ళు కూడా ఎంత రిచ్గా ఉంది అసలు, కల్నేత వస్తుంది ఇదంతే.
కావాలండి బాగుంది.
చాలా వస్తున్నాయండి ఇప్పుడు. బల్క్ క్వాంటిటీ తీసుకునే వాళ్ళకి ఇంకా స్పెషల్ రేట్స్ ఇస్తున్నామండి. టెన్ sarees అబోవ్ వాళ్ళకి ఇంకా వేరే రేట్ ఉంటాయి, స్పెషల్ రేట్స్.
కలర్స్ కూడా భలే వచ్చాయండి.
జింక డిజైన్.
ఏ శారీ అయినా తీసుకోండి, మనకి ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది.
Yes madam, eight fifty only. ఈ స్టాక్ మేడం మొత్తం.
ఓకే.